క్రిస్మస్ అంటే ఏమిటి? యేసు క్రీస్తు మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు కాబట్టి ఆయన మనం ఆరాధిస్తూ ఉన్నాం. చాలాసార్లు మనం చేసే క్రిస్మస్ యొక్క హడావిడులు ఎట్లుంటాయంటే, క్రీస్తును ప్రక్కన పెట్టిన క్రిస్మస్లు చేస్తూ ఉంటాం. ఒక జరిగిన సంఘటన ఏమిటంటే, ఒకానొక సమయంలో ఒక ఇంట్లో, ఒక ఐశ్వర్యవంతుడి ఇంట్లో ఒక చిన్న పిల్లోడు పుట్టాడు. ఆ పిల్లోడి యొక్క జన్మదినం అంటే బర్త్డే జరుపుతున్నారు. సంవత్సరం గడిచింది, రెండో సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి బర్త్డే ఫంక్షన్ జరుగుతుంది. పిల్లోడిని ఉయ్యాల్లో వేశారు. ఉయ్యాల ఆ ఇంటి మధ్యలో వేలాడేశారు. చాలామంది గెస్టులు వస్తూ ఉన్నారు. ఈ వచ్చిన గెస్టుల్ని ఈ ఇంటి యజమాని, ఆ ఓనర్ ఎవరైతే ఉన్నాడో ఆయన వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాడు. ఈ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా కోటు, సూటు, బూటు వేసుకుని వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ కోటు కాస్త వాళ్ళకి చికాకు అనిపించి ఆ కోటు విప్పేసి ఆ పిల్లోడు ఉన్న ఉయ్యాల ఉందే ఆ ఉయ్యాలకు తగిలించడం బిగిన్ చేశారు. మొదట ఒకళ్ళు తగిలించారు, ఇది చూసి రెండో వాళ్ళు తగిలించారు. అట్లాగా తగిలించి తగిలించి ఆ కోట్లు చిన్నగా జారి ఆ ఉయ్యాల్లోకి వచ్చేసాయి. అలా వచ్చేసి వచ్చేసి ఆ ఉయ్యాల ఆ పిల్లోడి మొఖం నిండా పడ్డాయి. చివరికి ఆ పిల్లోడి నిండా, ఆ ఉయ్యాల నిండా కోట్లు నిండిపోయినాయి. మరి వాడికి ఊపిరాడాలి కదా, చిన్న పిల్లోడాయే. ఇక అంతా అయిపోయింది, అందరూ అందరూ వచ్చేసారు. ఈ భార్య తర్వాత ఈ యజమానుడు అందరిని పలకరించారు. ఇక రండి, చివరికి కేక్ కట్ చేద్దాం, పిల్లోడిని తీసుకొని రండి అన్న సమయానికి పిల్లోడిని ఉయ్యాల్లోంచి తీశారు. కోట్లన్నీ తీసేసి తీసేశారు. తీరా చూస్తే ఏముంది, పిల్లోడు ఊపిరాడక చనిపోయి ఉన్నాడు. ఫంక్షన్ ఎవరిది? మరి ఆ పిల్లోడు బ్రతికున్నాడా? లేడు. ఈ దినాల్లో చాలామంది క్రిస్మస్లు ఎట్లాగే చేస్తున్నారు. క్రీస్తు లేకుండానే, ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తును చంపేసి క్రిస్మస్లు సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వం ఆయన పుట్టాడు. ఆయనకు మనం సెలబ్రేషన్లు, బర్త్డే ఫంక్షన్లు ఏమీ చేయనక్కర్లా. కానీ నిజానికి ఆయన సజీవునిగా నీ హృదయంలో పుట్టించుకోవాలి. నీకు అర్థమైందా? యేసుక్రీస్తు నీ హృదయంలో పుట్టకుండా నీవు చేసే క్రిస్మస్ ఆరాధనలు, క్రిస్మస్ హడావిడులు ఇవేవి కూడా కేవలం మృతమైనవి. ఎట్లాంటివి అంటున్నాం? మృతమైనవి. ఇది ఎట్లాంటిదంటే, ఇదిగో ఇందాక మనం చెప్పుకున్న ఆ సంఘటనలో ఆ పిల్లోడిని చంపేసి వాళ్ళు పార్టీ చేస్తున్న ఏం ఉపయోగం?
ఆ పిల్లోడు బ్రతికుంటే కదా ఆనందం. అలాగే యేసుక్రీస్తు నీ జీవితంలో బ్రతికుంటే కదా నీకు సంతోషం అనేది. అలాంటి యేసుక్రీస్తు నీ హృదయంలో, నీ జీవితంలో, నీ ఇంటిలో ఆయన సజీవుడిగా లేకపోతే, బ్రతికి లేకపోతే నువ్వు చేసే క్రిస్మస్లు, నువ్వు చేసే పండుగలు, నువ్వు చేసే హడావిడి ఏముంది? అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరే. నువ్వు పెట్టే ఖర్చు, నువ్వు చేసే హడావిడి, నువ్వు పడే శ్రమ, ఎంత శ్రమ పడతామో తెలుసా? ఈ క్రిస్మస్ రాగానే ఎంత హడావిడి చేస్తామంటో, ఎంత శ్రమ పడతామంటే షాపింగ్ల కోసం ఒకటి పదిసార్లు తిరుగుతాం షాపుల చుట్టూ. మరి ఇంటి శుభ్రం చేసుకోవాలి కాబట్టి దానికోసం ఎంతో కష్టపడతాం. మరి చర్చి క్లీన్ చేసుకోవడం కోసం దానికోసం ఎంతో కష్టపడతాం. డెకరేషన్లని, లైటింగ్లని ఎంత చేస్తామో. ఇంత చేసిన నీవు అడుగుతున్న ఈ రాత్రికాల సమయంలో క్రీస్తుని నీ హృదయంలో స్వీకరించావా? క్రీస్తు నీ హృదయంలో సజీవంగా ఉన్నవాడేనా? అలా లేకపోతే నువ్వు చేసే క్రిస్మస్ హడావిడంతా కేవలం బూడిదలో పోసిన పన్నీరే. పన్నీరు ఎంతో విలువైందే, కానీ అది ఎక్కడ పడింది ఇప్పుడు? బూడిదలో పడింది. ఏమైనా దానికి విలువ ఉంటుందా? పోనీ ఏమైనా అక్కడ నుంచి వాసన వచ్చిద్దా? ఏమీ రాదు. ఈనాడు చాలామంది క్రిస్మస్లు ఇట్లాగే చేస్తున్నారు. కేవలం హంగు, ఆర్భాటం, కేకలు తప్ప నిజంగా వాళ్ళ జీవితాల్లో క్రీస్తు కనిపించట్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో యేసు క్రీస్తు లేకుండా నువ్వు చేసే క్రిస్మస్లు ఎన్ని జరిగిపోయినాయో కదా. చిన్నప్పటి నుంచి క్రిస్మస్ అంటే, మా చిన్నతనంలో క్రిస్మస్ అంటే తెల్లారిందాకా ఇరవై నాలుగు నైట్ అంతా చర్చిలో ఉండి కాగితాలు కట్ చేసి, రంగులు పూసి, తర్వాత ఈ మైదాలు అంటించి ఆ చర్చికి వెనకాల ముందు ఓ ఇన్ని చేసేవాళ్ళం. చివరికి ఏమైనా తెల్లారిన తర్వాత ప్రార్థనలో కూర్చునేది ఉంటుందా అంటే ఏముంటుంది, తెల్లారిన తర్వాత ఇక నిద్రపోవటమే. నైట్ అంతా ఏం చేసేవాళ్ళం, చర్చిలో డెకరేషన్లన్నీ అవని ఇవని మేమే అన్నీ కట్ చేసి అంటించేవాళ్ళం. అది అయిపోయేసరికి మూడు నాలుగు అయ్యేది. ఈ మూడు నాలుగు అయ్యేటప్పటికి ఇక ఈ సంఘ పెద్దలు వస్తారు. ఇక రండి రండి టైం అవుతుంది రండి, చింత లేదు ఇక యేసు పుట్టిన మొదలు పెట్టాలని అంటారు. ఇక మరి మేమేం చేస్తా ఉండి, అరే పిల్లగాళ్ళందరూ పోండి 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 అంటారు. చివరికి ఇంటికి పోయి నిద్రపోయేది. తెల్లారి మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకి లెగిస్తే అప్పుడు ఈ లోపల ఏదైనా వండితే తిని మళ్ళీ పడుకోవటం అయిపోయింది.
ఏమైంది? క్రిస్మస్ అయిపోయింది, పండగ అయిపోయింది. అంటే ఇక పండగ అంటే ఏంది? ఆ నైట్ అంతా కట్ చేయడానికి పండగ. ఇట్లాగా మనకు తెలిసి తెలియక ఎన్నిసార్లు మన జీవితాల్లో యేసుక్రీస్తు మన హృదయాల్లో లేకుండానే డొల్లించేశాం క్రిస్మస్ అంటే. కానీ అది కాదు నిజంగా. యేసుక్రీస్తు ఈ లోకంలో ఎప్పుడో పుట్టాడు. నువ్వు అది నమ్మినా నమ్మకపోయినా, నువ్వు దాన్ని సెలబ్రేషన్ చేసినా చేయకపోయినా అది వాస్తవం. కానీ నిజంగా ఆయన నీ హృదయంలో పుట్టాలి. అది కదా నిజంగా క్రిస్మస్. ఈ లోకంలో యేసుక్రీస్తు పుట్టాడు అని చెప్పుకుంటున్నావు క్రిస్మస్. మరి నీ హృదయంలో ఆయన పుడితే కదా నీకు క్రిస్మస్. ఈ లోకానికి క్రిస్మస్ ఉంది సరే, ఒప్పుకుంటాం. మరి నీకుండాలంటే ఆయన నీ హృదయంలో పుట్టాలి కదా. పుడితేనే కదా అప్పుడు క్రిస్మస్. కానీ చాలామంది జీవితాల్లో యేసుక్రీస్తు వాళ్ళ హృదయాల్లో పుట్టడం లేదు. దానికి కారణం వాళ్ళ జీవితాలే సాక్ష్యమిస్తూ ఉంటాయి. పైనేమో ఇంటి పైనేమో స్టార్ ఉంటుంది, ఇంటి లోపలేమో బార్ ఉంటుంది. యేసుక్రీస్తు పరారేయక. ఆయన ఎందుకు పుడతాడు ఇక అట్లాంటి దాంట్లో? పశువుల పాకైనా పశువుల కొట్టమైనా పర్వాలేదు, ఆయన ఉండటానికి సిద్ధమే. కానీ పైన స్టార్ ఉండి ఇంట్లో బారు ఉంటే మాత్రం ఆయన మాత్రం ఉండలేడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా దేవునికి ఇష్టమైన క్రిస్మస్ కనుక నువ్వు జరుపుకోవాలనుకుంటే ఇక నుంచైనా సరే మన అలవాట్లు, మన పద్ధతి మార్చాలి. దేవుడు సంతోషపడే విధంగా మనం జీవించడం ప్రారంభించాలి. క్రిస్మస్ అంటే నువ్వు సంతోషపడుతున్నావు, నీకు అర్థమైందా? కొత్త బట్టలు తెచ్చుకున్నావు, సంతోషపడుతున్నావు. పిండి వంటలు చేసుకుంటున్నావు, సంతోషపడుతున్నావు. నీ పిల్లలకి అన్నీ ధరింపజేస్తున్నావు, సంతోషపడుతున్నావు. ఇల్లు శుభ్రం చేసుకున్నావు, సంతోషపడుతున్నావు. అవసరమైతే పిల్లల్ని పిల్లగాళ్ళని ఊరు నుంచి తెప్పించుకున్నావు, పిండి వంటలు చేస్తున్నావు, సంతోషపడుతున్నావు. అంటే పండగ జరుపుకుంటున్నందుకు నీవు సంతోషపడుతున్నావు, మంచిదే. మరి నిన్ను బట్టి, నిన్ను చూసి దేవుడు సంతోషిస్తున్నాడా? ఇది మనం ఆలోచించుకోవాలి. నీవు సంతోషిస్తున్నావు దేవుణ్ణి బట్టి, మరి నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా? అలా సంతోషిస్తే కదా నిజంగా నీకు క్రిస్మస్. కాబట్టి ఇకనైనా మనం సంతోషించడం కాదు, మన జీవితం ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన నడవడిక ద్వారా దేవుడు సంతోషించే విధంగా మనం పద్ధతి మార్చుకోవాలి. దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు? నీవు ఆయన దగ్గరికి వస్తే కదా. ఒక తండ్రి తన కుమారుడి పట్ల ఎప్పుడు సంతోషిస్తాడు?
కొడుకు తన మాట వినకుండా వాడి ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటే, అనవసరంగా వాడి జీవితాన్ని పాడు చేసుకుంటా ఉంటే ఏ తండ్రి అయినా ఎప్పుడైనా తన కొడుకు గురించి సంతోషిస్తాడా? మీరు చెప్పండి. దేవుడు కూడా నీకు తండ్రి. నిజంగా ఆయన నీ యందు సంతోషించాలంటే నీవు ఆయన్ని గుర్తించి ఆయన దగ్గరికి వస్తే ఆయన సంతోషిస్తాడు. నీవు ఆయన్ని ఎరిగి, దేవా ఎంత ఇచ్చావు, ఇదంతా నీది, నీ దయ వలన నేను ఇది సంపాదించుకున్నా, నీ కృప వలన నాకు దొరికింది అని ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఆయన దగ్గరికి వస్తావో అప్పుడు ఆయన సంతోషిస్తాడు. అప్పుడు నువ్వు జరుపుకుంటున్న ఒక క్రిస్మస్కి ఒక అర్థం ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది. దేవుణ్ణి సంతోషపరచలేని క్రిస్మస్లు, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఏంటండి శుభమా అంట మేము పండుగ జరుపుకుంటుంటే ఎట్లా అంటారంటారు. ఇది నూటికి నూరు శాతం వాస్తవం. దేవుణ్ణి సంతోషపరచని క్రిస్మస్లు మన జీవితాల్లో చేసుకున్నా ఒకటే, చేసుకోకపోయినా ఒకటే. కాబట్టి మనల్ని బట్టి దేవుడు సంతోషించే విధంగా మన జీవితం, మన ప్రవర్తన, మన నడవడిక ఉండాలి. అలా ఉండేలాగా మనల్ని మనం దేవుని సన్నిధిలో సిద్ధపరచుకోవాలి. చాలామంది ఈ క్రిస్మస్లు కేవలం హంగు ఆర్భాటం కోసమో, లేకుంటే వాళ్ళకేదో ఉందని చూపించుకోవడం కోసమో, లేకపోతే పలానా వాళ్ళకంటే మేము చాలా బెటరు అని అందరికీ నలుగురికి కనబరుచుకోవడం కోసమో దీన్ని సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. నిజానికి అది సరి అయిన మోటో అయితే కాదు. That's the wrong way. ఏమంటున్నాం? అది ఒక రాంగ్ వే, తప్పైన పద్ధతి అది. యేసుక్రీస్తు ఎప్పుడూ కూడా నన్ను ఎట్లాగా చేయండి అని ఆయన ఎప్పుడూ అనలేదు. నాకు ఒక మందిరం కట్టండి ఆయన ఎప్పుడూ అనలేదు. ఇస్రాయేల్ కాలంలో కూడా, ఇస్రాయేల్ కాలంలో పాత నిబంధన రోజుల్లో దేవునికి ఒక గుడారమే ఉండేది. ఏముండేది? గుడారం ఉండేది. ఆ గుడారం లోపలే ఇదిగో ఈ మందస పెట్టి పెట్టేవాళ్ళు. దేవుడు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలును విడిపించినప్పటి నుంచి ఆయన గుడారంలోనే ఉంటూ వచ్చాడు. ఒకానొక సమయంలో దావీదుకి ఆలోచన కలిగింది. దావీదు రాజు అయిన తర్వాత చాలా కాలం తర్వాత దావీదుకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే అది, నేనైతే రాజనగర్లో ఉంటున్నా, మరి దేవుని మందసం చూడబోతే గుడారంలో ఉంటుంది, దేవునికి ఒక మందిరం కట్టాలి అని వెంటనే నాతాను ప్రవక్తను పిలిచాడు.
ఏమండి, నాకు ఇట్లా ఆలోచన వచ్చింది, నేనైతే రాజుగా రాజమందిరంలో బాగానే ఉంటున్నా, కానీ దేవుని మందసం చూడపోతే గుడారంలో ఉంటుంది, ఎప్పటి నుంచో అట్లాగే ఉంటుంది. కాబట్టి దేవునికి ఒక మందిరం కట్టాలనుకుంటున్నానండి అన్నాడు. ఈ ప్రవక్త అన్నాడు, రాజా, దేవుని గురకు ఆలోచించావు, ఒక మంచి ఆలోచనే కానివ్వు అన్నాడు. వెంటనే దేవుడు నాతాను ప్రవక్తను మళ్ళీ రిటర్న్ పంపించాడు, దావీదుతో వెళ్ళి ఈ మాట చెప్పు అని. ఏం చెప్పమన్నాడు? చూడు దావీదు, నేను మిమ్మల్ని ఐగుప్తులో నుంచి విడిపించింది మొదలుకొని ఇప్పటిదాకా కూడా నేను గుడారంలో నివసిస్తూ వచ్చాను. నాకు ఒక మందిరం కట్టలేదేంటి అని నేను ఎప్పుడూ ఎవరిని కూడా అడగలేదు. కానీ నీ హృదయంలో ఆ ఆలోచన కలిగింది, నీవు నా గురించి ఆలోచించావు కాబట్టి ఇదిగో నీ గురించి నేను ఆలోచిస్తా. ఇక నీ ఉన్నంత కాలం ఇదిగో నేను నీకు తోడుగా ఉంటా, నీ పిల్లల పిల్లలకు తోడుగా ఉంటా, నీ సింహాసనం నిరంతరం ఉండేలాగా చేస్తా, నీ ద్వారానే ఇదిగో ఈ భూలోకమంతటికి ఆశీర్వాదం కలిగేలాగా చేస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దావీదు ఏం చేశాడు? దేవుని యొక్క నివాస స్థలం గురించి ఆలోచించాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని యొక్క నివాస స్థలం గురించి నువ్వు ఆలోచించావా? దావీదు దేవుని నివాస స్థలం గురించి ఆలోచించినందుకే దేవుడు, దావీదు నీ పేరు తరతరాలకి చెప్పుకునేలాగా నేను చేస్తా. యేసు క్రీస్తు ఉన్నంత కాలం దావీదు పేరు వినబడుతూనే ఉంటుంది, అవునా కాదా? యేసుక్రీస్తుని ఏమంటున్నామన్నాం? దావీదు కుమారుడా. ఎవరు కుమారుడు? ఆయనకెందుకు పేరు? దేవుడు అట్లా నియమించాడు, నీ ద్వారా భూలోక వంశాలన్నీ ఆశీర్వదించబడేలాగా, నీ సింహాసనం నిరంతరం ఉండేలాగా దావీదు నేను చేస్తా. ఎందుకంటే ఎంతవరకు ఇంతమంది రాజులు వచ్చారు, కానీ ఏ రాజు నా నివాస స్థలం గురించి ఆలోచించలా, కానీ నువ్వు ఆలోచించావు కాబట్టి నీ పేరు నిరంతరము నిలబడేలాగా, నీ సింహాసనం నిరంతరం ఉండేలాగా నేను చేస్తాను. ఇది చేశాడు దేవుడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతసేపటికి ఈ లోక సంబంధమైన మందిరాలు కాదు, దేవుడు నివసించే ఆ నివాసం నువ్వు ఏర్పాటు చెయ్యి. దేవుడు నీ పేరు తరతరాలకు చెప్పుకునేలాగా చేస్తాడు. ఏమండి, దావీదు రాజు కాబట్టి మందిరం కట్టాడు, బాగానే ఉంది, మేమేం కడతామండి మందిరాలు, మాకెక్కడ ఉందండి డబ్బు అనవద్దు.
దేవుని యొక్క నివాస స్థలం అంటే నీ హృదయం. నీ హృదయాన్ని సిద్ధపరచు దేవుని కోసం. నీ హృదయంలో ఆయన ప్రతిష్ఠించు. ఇదిగో ఆయన నివసిస్తాడు. నీ పేరు తరతరాలకు ఉండేలాగా నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్ని మనం క్రీస్తు కలిగిన క్రిస్మస్ లాగా జరుపుకుందాం. ఎలా జరుపుకుందాం? మరి అలా జరపాలంటే నువ్వు ప్రార్థన చేసి ఆయనకు నివాస స్థలము ఏర్పాటు చేయాలి. ఎక్కడ ఏర్పాటు చేయాలి? నీ హృదయంలో ఆ నివాస స్థలం ఏర్పాటు చేయాలి. అలా చేస్తే దేవుడు నీ విషయంలో సంతోషిస్తాడు. అప్పుడు నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు, దేవుని బట్టి నీవు సంతోషిస్తావు. అప్పుడు నిజంగా దేవునికి నీకు మధ్య ఒక మంచి క్రిస్మస్ అనేది నడుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అట్లాంటి నిజమైన క్రిస్మస్, నిజమైన సంతోషం దేవుడు మన జీవితాల్లో కూడా ఇవ్వాలని మనం ప్రార్థన చేసుకుందాం.